నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే కాకినాడ పోర్టు మళ్ళీ కేవీ రావుకు దక్కింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని పారిశ్రామికవేత్తలను బెదిరించి పోర్ట్, సెజ్జులు, రిసార్ట్లను లాగేసుకున్న వైసీపీ గద్దలు దొంగతనం బయటపడేసరికి కేసుల భయంతో తిరిగిచ్చేస్తామంటూ బేరానికి వస్తున్నారు. కాకినాడ పోర్టు వ్యవహారంలో ఏం జరిగిందో మొత్తం బయటకు రావడంతో అరబిందోతో పాటు ఈ వ్యవహారంలో మొత్తం భాగస్వామ్యం ఉన్న వారంతా ఉలిక్కిపడ్డారు. మా డబ్బులు మాకిచ్చేస్తే పోర్టులో వాటాలను తిరిగి ఇస్తామని బేరం పెట్టారు. ఆ మేరకు వాటాల మొత్తం మళ్లీ అసలు యజమాని అయిన కేవీ రావుకు బదిలీ చేశారు. దీంతో కాకినాడ పోర్టు కేవీ రావు చేతిలోకి వెళ్ళింది. గత ఐదేళ్ల పాలనలో ఇలాంటి అరాచకాలకు అంతే లేదు. జగన్ హయాంలో ఎందరో వ్యాపారులను బెదిరించి భయపెట్టి ఆస్తులు లూటీ చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఇలాగే కేవీ రావును భయపెట్టి బలవంతంగా పోర్టులో వాటా లాగేసుకున్నారు. కూటమి సర్కారు వచ్చాక దీనిపైన సిఐడికి కేవీ రావు ఫిర్యాదు చేశారు. ఆపై ఈడీ కూడా రంగంలోకి దిగడంతో కేసు కీలక మలుపు తిరిగింది. కాకినాడ పోర్టులో మనీ లాండరింగ్పై ఈడీ ఆరా తీస్తుండటం, అరబిందో ప్రతిష్ట గంగలో కలవటం, తీగ లాగితే తమ డొంక కదిలే పరిస్థితి ఉండడంతో దిగొచ్చారు. విషయాన్ని అటు సిఐడి ఇటు ఈడీ లోతుగా లాగితే అరెస్టు తప్పదని భయపడ్డారో ఏమో గాని అరబిందో గ్రూప్ మేనేజ్మెంట్, దాని వెనక ఉన్న వైసీపీ నేతలు ముందు జాగ్రత్తగా వాటాలను తిరిగి ఇచ్చేశారని ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి, మరో ఎంపీ వైవి సుబ్బారెడ్డి తనయుడు వైవి విక్రాంత్ రెడ్డిలను ఈడీ అధికారులు విచారించారు. ఒకవైపు ఈడీ విచారణ జరుగుతుండగానే కేవీ రావుకు గతంలో గుంజుకున్న వాటాలను అరబిందో సంస్థ తిరిగి ఇచ్చేయటం సంచలనంగా మారింది. సీపోర్టుకు స్టాక్ ఎక్స్చేంజ్తో సంబంధం లేకపోవడంతో గుట్టు చప్పుడు కాకుండా ఈ వ్యవహారం సాగిపోయినట్టుగా తెలుస్తోంది. వైసీపీ హయాంలో కాకినాడ పోర్ట్ సెజ్లోని మూడు వేల ఆరు వందల కోట్లు విలువైన వాటాను కారు చౌకగా కొట్టేయడానికి జగన్ అండ్ కో చేసిన దాష్టికాలను బాధితుడు కర్ణిటి వెంకటేశ్వరరావు సిఐడికి ఇచ్చిన ఫిర్యాదులో వివరించారు. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ కేఎస్పీఎల్లో Kakinada infrastructures holdings private limited కేఐహెచ్పిఎల్కు నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాతో రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల షేర్ ఉండేది. కేఎస్పీఎల్ రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనులో నాలుగు వందల తొంభై ఒకటి పాయింట్ నాలుగు ఏడు కోట్లు, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదహారులో నాలుగు వందల ఇరవై ఒకటి పాయింట్ మూడు రెండు కోట్లు, రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదిహేడు వరకు నాలుగు వందల పదిహేడు పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు కోట్లు, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల డెబ్బై ఆరు పాయింట్ ఐదు మూడు కోట్లు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవైలో ఆరు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఒక కోట్లు ఆదాయం ఆర్జించింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాటికి రెండు వందల నలభై కోట్లు నగదులు నిల్వలున్నాయి. కాకినాడ సెజ్కు పొన్నాడ, మూలపేట, రమణకపేటల్లో ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఎకరాల భూములున్నాయి. అందులో కేఐహెచ్పిఎల్కు కేవీఆర్ గ్రూపుకు నలభై ఎనిమిది పాయింట్ ఏడు నాలుగు శాతం వాటా ఉండగా మిగతా వాటా జియబాద్. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అయ్యాక కేఎస్పీఎల్ కార్యకలాపాల నిర్వహణలో పోర్టు డైరెక్టర్లు ఏపీ మారిటైమ్ బోర్డు నుంచి సహకారం కొరవడింది. ప్రైవేట్ రంగంలోని ఈ కంపెనీ పూర్తిగా లాభాల్లో ఉండటం, నామమాత్రపు అప్పులు కలిగి ఉండటమే ప్రధాన కారణం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేఎస్పీఎల్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్య రాయితీ ఒప్పందం కుదిరింది. దాని ప్రకారం కేఎస్పీఎల్ స్థూల రాబడిలో ఇరవై రెండు శాతం సర్కారుకి చెల్లించాలి. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పోర్టులో జరిగిన అన్ని వ్యాపారాలపై నాటి జగన్ సర్కార్ ఆడిటింగ్ చేయించింది. కేఎస్పీఎల్ రాష్ట్ర ప్రభుత్వానికి తొమ్మిది వందల అరవై ఐదు పాయింట్ ఆరు ఐదు కోట్లు నష్టం కలిగించిందంటూ తప్పుడు వివరాలతో ఆడిట్ సంస్థ నివేదిక సమర్పించిందని, దాన్ని అడ్డం పెట్టుకుని వాటాలు బదిలీ చేయాలని తనను బెదిరించారని బాధితుడు కేవీ రావు సిఐడికి ఫిర్యాదు చేశాడు. అదే సమయంలో ఎనిమిది వేల ఎకరాలున్న కాకినాడ సెజ్ పూర్తిగా అరబిందో సొంతమైంది. కాకినాడ సెజ్లో తన వాటాగా పదకొండు వందల నాలుగు కోట్లు రావాల్సి ఉండగా పన్నెండు కోట్లతో సరిపెట్టారని కేవీ రావు సిఐడికి ఫిర్యాదు చేశాడు. అరబిందోని అడ్డం పెట్టుకుని ఈ గేమ్ ఆడింది జగన్ రెడ్డేనని TDP నేతలు ఆరోపిస్తున్నారు. పేరుకు అరబిందో అయినా ఆ బినామీ వాటాలు జగన్ రెడ్డివేనని అంటున్నారు. కాకినాడ పోర్టును బలవంతంగా లాక్కోవడం వెనక జగనే ఉన్నారని, ఆయన కనుసన్నల్లోనే జరిగిందని కేవీ రావు సైతం ఫిర్యాదులో పేర్కొన్నాడు. జగన్ ఆదేశిస్తే దీని వెనక మొత్తం చక్రం తిప్పింది వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి అల్లుడు సోదరుడు అరబిందో యజమాని పెనమాక శరత్చంద్రారెడ్డి, వైవి తనయుడు విక్రాంత్ రెడ్డిలు కథంతా నడిపారు. తాను ఎలాంటి అవకతవకలకు పాల్పడలేదని, ఆడిటర్లు రికార్డులను ఫ్యాబ్రికేట్ చేసి అలా తప్పుడు నివేదిక ఇచ్చారని కేవీ రావు చెప్పుకున్నా ఫలితం లేకుండా పోయింది. రెండు బోగస్ ఆడిటింగ్ సంస్థల రిపోర్టులను అడ్డం పెట్టుకుని కేవీ రావును బెదిరించి పోర్టును సెజ్ను లాగేసుకున్నారు. ఇస్తున్న దాంతో సరిపెట్టుకోవాలని విక్రాంత్ రెడ్డి బెదిరింపులకు పాల్పడ్డాడు. చెప్పినట్టు వినకపోతే కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేసి జైల్లో వేస్తామని, ఇతర వ్యాపారాలను నిలిపివేస్తామని భయపెట్టారు. ప్రభుత్వం ప్రాయోజిత మాఫియా కావడంతో అప్పట్లో కేవీ రావు మాట్లాడలేకపోయారు. ప్రభుత్వం మారిన తర్వాత ఆయన సిఐడికి ఫిర్యాదు చేశారు. ఈడీ కూడా రంగంలోకి దిగింది. ఈ డీల్కు కర్త కర్మ క్రియ అయిన విజయసాయిరెడ్డిని ప్రశ్నించడంతో ఈడీ అధికారులు ఏం జరుగుతుందో ఒక స్పష్టత వచ్చింది. తర్వాత కేవీ రావును కూడా పిలిచి వివరాలు తెలుసుకున్నారు. మనీ లాండరింగ్ గుట్టు మొత్తం బయటకు వస్తుండడంతో తాము ఎక్కడ ఇరుక్కుపోతామోనని అందరూ భయపడిపోయారు. చివరికి పోర్టులో వాటాలు తిరిగి ఇచ్చేసి బయటపడాలని గుట్టుగా పని కానిచ్చేశారు. అయితే కాకినాడ సెజ్లోనూ వాటాలు కొట్టేశారు. ఆ విషయంలో ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తన సెజ్లోని వాటాల విషయంలో దర్యాప్తు సంస్థలకు సహకరిస్తానని కేవీ రావు చెప్తున్నారు. పోర్టు వాటాలను తిరిగి ఇచ్చేయడంతో మాఫియా తాను చేసిన తప్పును ఒప్పుకున్నట్టయింది. అయినా దర్యాప్తు సంస్థలు మాత్రం వదిలిపెట్టే అవకాశాలు కనిపించడం లేదు. వైసీపీ హయాంలో విజయసాయిరెడ్డి నేతృత్వంలో జరిగిన ప్రతి దందాను బయటకు తీసి అరబిందో దోపిడీని, దాని వెనకున్న బినామీలను జైలుకు పంపడం ఖాయంగా కనిపిస్తుంది. ఇది meta news update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.